కృష్ణశాస్త్రి గారు ఆయన ఇలా పెన్ను ఇలా విదిలిచ్చినా సరే ఈ పందిరి గుంజలేమో కానీ ఆయన ఇలా పెన్ను విదిలిస్తే కవిత్వం అవుతుంది. నాకు తెలుసు. ఒక పదాన్ని వ్యర్థంగా వేసే మనిషి కాదు. ప్రేమ గురించి ఆయన రాసిన రెండు మూడు లైన్స్ అయితే నాకైతే మంచి టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ వచ్చిన టైంలో చదివాను. నాకు అసలు మామూలుగా లేదు లోకం అప్పుడు. ఎలా ప్రేమింతును అని రాశాడు. అంటే ఎందుకు ప్రేమిస్తానని. కృష్ణశాస్త్రి కింద క్వశ్చన్ వేయడం మొదలుపెట్టాడు, ఆన్సర్ చెప్పడం మానేసి. ఫస్ట్ మాట సౌరభము లేల చిమ్ము పుష్పవ్రజము అంటే పువ్వుల యొక్క గుత్తి సువాసనలు ఎందుకు వెదజల్లుతుంది అని. చంద్రికల నేల వెదజల్లు చందమామ, చందమామ వెన్నెల ఎందుకు ప్రసరిస్తుంది వెదజల్లుతుంది. ఏల సలిలమ్ము పారు, జలపాతం ఎందుకు ప్రవహిస్తుంది, గాడు పేల విసురు, ఏల నా హృదయము ప్రేమించు నిన్ను. అంతే. అవి అన్ని ఎంత న్యాచురల్ ఇది అంత న్యాచురల్ అని. ఇంకొక పద్యం ఉంది దాని కింద, ఏమనంటే మావిగున్న కొమ్మ మధుమాసం వేళ, మామిడి చెట్టు మీద వసంత మాసంలో మావిగున్న కొమ్మ మధుమాస వేళ పల్లవము మెక్కి, పల్లవం అంటే మావి చిగురు, పల్లవము మెక్కి కోయిల పాడుటెందులకో, కోయిల మామిడి చెట్టు మీద ఎక్కి వసంత ఋతువులో మామిడి మామి చిగురు తిని పాటల పాటలు పాడుతుందంట. అలా ఎందుకు పాడుతుందో అని. మావిగున్న కొమ్మ మధుమాస వేళ పల్లవము మెక్కి కోయిల పాడుటెందులకో, పరుల తనియించుటకో తన బాగు కొరకో. ఈత ఎవరన్నా ఉద్ధరిద్దామనా, తన గురించా తన బాగు చేసుకోవడం గురించా. గానమొనరింపక బ్రతుకు గడవబోకో, పాట పాడకపోతే దానికి పొద్దుదా. అంతే. ఈ రెండే పద్యాలు. హెడ్డింగ్ ఎలా ప్రేమించరు, అది కృష్ణశాస్త్రి అంటే.